మెగా అల్లు కుటుంబాలలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దివంగత నటుడు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి సమయంలో ఆమె తుది శ్వాస విడిచారు. ఆగస్టు ముప్పైవ తేదీన మధ్యాహ్నం హైదరాబాద్ కోకాపేటలో కనకరత్నమ్మ అంత్యక్రియలు జరగనున్నాయి. ఆమె మరణ వార్త తెలుసుకున్న మనవళ్లు రామ్ చరణ్, అల్లు అర్జున్లు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రస్తుతం పెద్ది షూటింగ్ నిమిత్తం చరణ్ మైసూర్లో ఉండగా అట్లీ ప్రాజెక్ట్ కోసం అల్లు అర్జున్ ముంబైలో ఉన్నారు. కనకరత్నమ్మ మరణం నేపథ్యంలో వీరిద్దరూ షూటింగ్స్ రద్దు చేసుకుని హైదరాబాద్ చేరుకున్నారు. మరోవైపు ఏర్పాట్లన్నీ అల్లు అరవింద్, చిరంజీవి పర్యవేక్షణలో జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్, నాగబాబు ప్రస్తుతం విశాఖపట్నంలో జరుగుతున్న జనసేన మీటింగ్ లో పాల్గొంటున్నారు. వారు రేపటికి హైదరాబాద్ కు చేరుకొని అల్లు కుటుంబాన్ని కలిసి సంతాపం తెలియజేయనున్నారు. అల్లు రామలింగయ్య రెండు వేల నాలుగులో మరణించిన తర్వాత కనకరత్నమ్మ మీడియాకి పెద్దగా కనిపించలేదు. తన భర్త అల్లు రామలింగయ్య శత జయంతి ఉత్సవాల్లో కనిపించింది. అల్లు రామలింగయ్య వందవ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు అల్లు స్టూడియోని ప్రారంభించి పెద్ద ఈవెంట్ నిర్వహించగా తనయుడు అరవింద్ ఆమెను స్టేజ్ మీదకు తీసుకొచ్చి బన్నీ చేతుల మీదుగా గౌరవ సత్కారం చేయించిన వీడియో అప్పట్లో బాగా వైరల్ అయింది. అల్లు రామలింగయ్య కనకరత్నం దంపతులకు ముగ్గురు సంతానం కాగా వారిలో కుమారుడు అల్లు అరవింద్, కుమార్తె సురేఖ తెలుగు ప్రజలకు సుపరిచితమే. అనారోగ్య కారణాలతో గత కొంతకాలంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కనకరత్నం. ఇటీవల పలుమార్లు ఆమె ఆసుపత్రిలో ఐసీయూలో ఉన్నారని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇక మరోవైపు కనకరత్నమ్మ మరణ వార్త తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, సన్నిహితులు అల్లు నివాసానికి చేరుకొని ఆ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.